జై భీమ్, నేను మీ DL మాల మాట్లాడుతున్నాను. మందకృష్ణ మాదిగ 1950లో మనకు రాజ్యాంగం వచ్చింది. ప్రజాస్వామ్యం, రిపబ్లిక్ డే, రాజ్యాంగం అమలైంది. ఆ తర్వాత మనం అక్కడి వరకు మన వాళ్ళు చదువుకోలే. మాల మాదిగలు చదువుకునేది 65 వరకు అక్కడొక్కళ్ళు, అక్కడొక్కళ్ళు, అక్కడొక్కళ్ళు పోయిండ్రు. 75లో ఇంకా కొంచెం కొంచెం పోయిండ్రు. 75 నుంచి 85 వరకు అక్కడక్కడ చిన్న చిన్న ఉద్యోగాలలో చేరిండ్రు. 85 నుంచి 95లో కొంచెం కొంచెం ఫుల్ఫిల్ అయ్యే అవకాశం వచ్చింది. ఈ 95లో నువ్వు చాలా ఎత్తివి. 95లో నువ్వు లోపల చాలా ఎత్తివి. ఎప్పుడు మాలలు మాదిగలై తిన్నారు? ఎప్పుడు మాలలు మాదిగలై దోసుక తిన్నారు? ఎంత అబద్ధం మిత్రులారా, మీరు ఆలోచించండి. 50లో మనకు ఈ రాజ్యాంగం అమల్లో వచ్చినాకనే మన వాళ్ళు చదువుడు అక్కడక్కడ ప్రాథమిక స్కూళ్ళు అవి ఇవి స్టార్ట్ అయినాయి. 50 తర్వాత 65, 75 వరకు మన వాళ్ళు జీతాలు, పాలేళ్ళు, ఆ పనులు ఈ పనులు చేసుకుంటూ బతికిండ్రు. 75 వరకు కొంచెం 1970, 75 వరకు అక్కడక్కడ చిన్న చిన్న ఉద్యోగాలల్లో ఎంటర్ అయ్యారు. మళ్ళా 80 నుంచి 95 లోపల ఇక ఉద్యోగాలు ఫిల్ఫిల్ అవుడికి వాళ్ళు ఎల్పిజి తెచ్చిరి, ఎల్పిజి తెచ్చిరి, నువ్వేమో ఎంఆర్పిఎస్ తెత్తివి. ఇక ఎక్కడ మాలలు మాదిగల్ని దోసుకున్నారు? ఇది చాలా పెద్ద మాట. మిమ్మల్ని దోసుకున్నది, మమ్మల్ని దోసుకున్నది ఈ రాజ్యాన్ని పరిపాలించినటువంటి వ్యక్తులు. స్వాతంత్రం రాకముందు నుంచి దోచుకున్నారు, స్వాతంత్రం వచ్చినాక కూడా దోచుకున్నారు, రాజ్యాంగం అమలు అయినాక కూడా దోచుకున్నారు. ఎవరు? ఈ దేశంలో, రాష్ట్రంలో రాజ్యమేలింది బ్రాహ్మణులు, రెడ్లు, వెలమలు, కమ్మలు. కాబట్టి నువ్వు మాలలు దోచుకున్నదని ఎట్లా అంటావు? ఎంత పెద్ద చీటింగ్ మాట ఇది, ఎంత పెద్ద మోసం. స్వాతంత్రము వచ్చిన నుండి ఇప్పటి వరకు పరిపాలించింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెడ్లు, వెలమలు, కమ్మలు. దేశవ్యాప్తంగా బ్రాహ్మణులే 99%. అక్కడక్కడ ఒక గౌడ గినక వాళ్ళు ఒకళ్ళిద్దరు ప్రధానమంత్రులు అయినారు. ఇప్పుడు మోడీ. కానీ మొత్తం మేజర్గా ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు, రెడ్లు, వెలమ, కమ్మలు వీళ్ళు ఈ రాష్ట్రమును, దేశమును పరిపాలించి దోపిడీ చేస్తే వాళ్ళను ఒక్క మాట కూడా అనని మందకృష్ణ ఈ 15% లెక్కించే మాలలు దోసుకున్నారు, మాలలు దోసుకున్నారు. ఏంటిది భయ్ ఈ మాట? అసలు 50లోనే మనకు రాజ్యాంగము అమల్లోకి వస్తే 65 దాకా ఎవరు చదువుకోలే మన వాళ్ళు. 65 నుంచి 70, 75లో, 80లో కొంత చదువుకున్నారు. 80లో ఆడొకళ్ళు ఈడొకళ్ళు చదువుకుని ఉండొచ్చు. ఆ ఒక్కోడే దోపిడీ చేసిండని ఇది. 75, 85లో కొంచెం ఉద్యోగాలు ఎక్కిండ్రు, అంటే మాదిగలు కూడా ఎక్కిండ్రు, మాలలు కూడా ఎక్కిండ్రు. 95లో కొంచెం ఎక్కువ ఎక్కిండ్రు. ఈ 95 కానీ నువ్వు మళ్ళా వాళ్ళేమో LPG liberalisation, privatisation, globalisation తీసుకొచ్చి మన ఉద్యోగాల్ని ఖాళీ చేసుకుంటూ వాళ్ళు వస్తున్నారు. నువ్వేమో ఓట్లు వేసుకుంటూ మన ప్రజల్ని మోసం చేసుకుంటా మందకృష్ణ మాదిగ పోయినావు. ఎప్పుడు మాలలు మిమ్మల్ని దోచుకునిరి? ఎప్పుడు రాజ్యం ఏలిరి? ఎప్పుడు దోపిడీ ఎక్కడ? ఎప్పుడు మీ భూములు గుంజుకుని, ఎప్పుడు మీ ఆస్తులు గుంజుకునిరి? ఎందుకు ఇట్లాంటి మోసపూరిత మాటలు మాట్లాడుతున్నావు మందకృష్ణ మాదిగ గారు? ఒకటి, మేధావులారా, మీరు ఈ అంశాలపై మీరు మాట్లాడకపోతే సరైనది కాదు. విశారదన్ మహారాజు గారు, మీరు ముఖ్యంగా మీరు ఒక పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తులు కాబట్టి ఆయన మమ్మల్ని దోపిడీ దొంగతనాలు దోచుకున్నారంటే మీరు ఎక్కడ దోచుకున్నారో మీరు కూడా వివరించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే జీలకర్ర శ్రీనివాసన్న గారు, మీరు మేధావులు, మీరు కూడా ఈ అంశంపై మీరు మాట్లాడాల్సిన అవసరాలు ఉంటాయి. అలాగే కదిరి కృష్ణ అన్న లాంటి వాళ్ళు, ఈ మాదిగ మేధావి వర్గం ఒక గొప్ప మేధావి వర్గం ఉంది కాబట్టి ఆ మేధావి వర్గానికి మాదిగ సహోదరులకు విన్నపించుకునడము ఏంటంటే, మన వాళ్ళు ఎప్పుడెప్పుడు చదువుకున్నారు, ఈ 65, 75లో చదువుకొని 85, 95ల మధ్య ఉద్యోగాలకు ఎక్కితే ఆ 95లోనే మళ్ళా వాళ్ళేమో భారతదేశంలో ఉన్నటువంటి దోపిడీ పెట్టుబడిదారులేమో ప్రైవేటైజేషన్ తీసుకొస్తే మెల్లమెల్లగా వీళ్ళేమో ఈయననేమో ఎంఆర్పిఎస్ తీసుకొచ్చి మన మధ్య ఆ రోజు నుంచి మంట రాగుతూనే ఉన్నది. ఎప్పుడు దోపిడీ చేసిరి, ఎప్పుడు వాళ్ళను గుంజుకునేరి మాదిగ ప్రజలను? తప్పు, మాదిగ ప్రజలను, మాదిగ విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి మందకృష్ణ మాదిగన్న మాటలు వినొద్దని, మనం ఎప్పటిలాగా మన గ్రామాల్లో మాదిగకు సమస్య వస్తే మాల, మాలకు సమస్య వస్తే మాదిగ, ఎవరెవరు అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నామో ఆ విధంగానే మనము ఉండాలి. ఆయన ఏదనికైనా దిగజారిండు, మాలలను చంపడానికి కూడా రెడీ ఉన్నాడు. మాల ఆర్ఎస్ఎస్ బీజేపీలతోని మాలల మీద దాడులు చేపించడానికి కూడా ఈ మందకృష్ణ వెనకాడేటట్లు లేడు. కాబట్టి మాదిగ ప్రజలారా, మీరు ఇది అర్థం చేసుకొని మీరు సరైన మార్గాన విశారదన్ మహారాజు లాంటి, జీలకర్ర శ్రీనివాస్ లాంటి, కదిరి కృష్ణ ఇలాంటి పెద్ద పెద్ద మేధావులతోని మీరు చర్చించి ప్రతి అంశంపై మీరు నిర్ణయానికి రావాలని కోరుకుంటూ నా మాదిగ, నా మాల సమాజానికి జై భీమ్. మీ DL మాల.